హాయ్ అండి, తమ్నేల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా మీకు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దామా?
అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా అందరికీ ముందుగా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ? నేనైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఫస్ట్ వారం కూడా కంప్లీట్ గా పూజ చేసుకున్నాను. అలాగే రెండో వారం కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే అమ్మవారికి నైవేద్యం పెట్టాను. ఇంకా ఈవినింగ్ కూడా ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యం పెడతాను అనమాట. ఈ శ్రావణ మాసంలో మనము ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైన మాసం కూడా. అలానే శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామిది కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామి పూజలు కూడా చేసుకుంటే, అయ్యవారిని పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా హ్యాపీ కదా. ఇంకా సో ఇద్దరిని శ్రీనివాసుని లక్ష్మీదేవిని పూజ చేసుకుంటే అంత మంచిగా జరిగింది. ఆ అమ్మ దయ మనం అందరికీ కలిగి ఉండాలనేది నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఫైనల్ గా అయితే ఇవాళ ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ ఎలా చేయాలి, షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అని చెప్పాను కదా. సో ఇవాళ అయితే అదే చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే long videos Saturday Sunday weekend days లో మనం మార్నింగ్ ఎయిట్ టు టెన్ వరకు పెట్టుకోవాలండి. అలాగే ఈవినింగ్ కూడా సిక్స్ టు నైన్ వరకు అయితే పోస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువగా సండే సండేలో అయితే ఫ్రీ టైంలో ఉంటారు కదా, ఎక్కువగా వ్యూస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా అలానే లాంగ్ వీడియోస్ చెప్పాను కదా, షార్ట్ వీడియోస్ కూడా మార్నింగ్ టైంలో సిక్స్ టు ఎయిట్ వరకు పెట్టుకోవచ్చు అండి. ఆఫ్టర్నూన్ వన్ టు త్రీ లోపు పెట్టుకోవచ్చు. అలానే ఈవినింగ్ కూడా six to nine or nine వరకు కంప్లీట్ గా చూస్తూ ఉంటారు కదా మాక్సిమం. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే ఇలా పోస్ట్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ అయితే short Saturday or Sunday weekend days లో పోస్ట్ చేసుకోండి. ఇంకా వీక్లీ డేస్ లో ఏమంటారా, వీక్లీ డేస్ లో కూడా సేమ్ యాజ్ it is follow అయిపోండి. Timings six to eight, morning nine to three, అలాగే ఈవినింగ్ సిక్స్ టు నైన్ వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకరోజు చూడండి, ఆ రోజు వ్యూస్ రాకపోతే ఇంకో రోజు డేట్ అలా చేంజ్ చేస్తూ పెట్టండి, ఓకేనా. ఇంక ఇలా అయితే నేను కూడా నాకు ఒక బ్రదర్ చెప్పారండి. సో ఆయన చెప్పింది బాగుంది కదా, నేను ఫాలో అవుతాను, మీరు కూడా ఫాలో అవుతారని ఇంకా ఈ విషయం అయితే చెప్పాలనిపించింది, చెప్పేశాను. ఇంకా ఇవాళ అయితే అమ్మవారికి అయితే కాయిన్స్ మాల అయితే రెడీ చేస్తున్నానండి. ఇది కూడా వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేసేయండి. ఇంకా అందరికీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. టూకే దాటింది మాట, సబ్స్క్రైబర్స్ మెల్లమెల్లగా వస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక లాస్ట్ దాకా చూస్తే కనుక please like and share, subscribe. ఇదిగోండి కాసులకైతే ఇలా పెట్టేస్తున్నాను కాయిన్స్.
ఇదిగోండి, మాల అయితే కాసులు మాల అయితే రెడీ చేస్తున్నాను. దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ టేప్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇదైతే తీసుకున్నాను కదా, మాల పెట్టుకున్నాను కదా కాసుల మాల, దానికైతే అతుక్కుపోతున్నాయి.
ఫైనల్గా అయితే అమ్మవారికి కాయిన్స్ మాల అయితే రెడీ చేసేసానండి. ఎలా ఉంది మరి? ఓకే ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేసేసేయండి మరి. Bye bye.